కరీంనగర్ జిల్లాకు విచ్చేస్తున్న రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు పర్యటన సందర్భంగా vemulawada పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపెల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నాయకులు, బూత్ అధ్యక్షులు తరలి వెళ్లారు. ఈ కార్యక్రమానికి వెళ్తున్న కార్ల ర్యాలీని మాజీ బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర మంత్రి బండి సంజయ్ సారథ్యంలో పార్లమెంట్ పరిధిలో బీజేపీ పుంజుకుంటుందని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బండి సంజయ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత మొదటిసారిగా కరీంనగర్ పార్లమెంటరీ పరిధిలో గల కరీంనగర్కు విచ్చేస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షునికి ఘనస్వాగతం పలకడానికి vemulawada నుంచి పెద్ద ఎత్తున బూతు అధ్యక్షులు మరియు నాయకులము తరలి వెళ్ళడం జరుగుతుంది. మరి రానున్న ఎన్నిక ఏదైనా కూడా ప్రజలందరూ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఏదైనా కూడా బీజేపీకే పట్టం కట్టాలని ప్రజలందరినీ కూడా వేడుకోవడం జరుగుతుంది. భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర కూడా మొట్టమొదటి పర్యటన కరీంనగర్ పార్లమెంట్ పరిధి మరియు రెండు జిల్లాల పరిధిలో. మరి ఈరోజు వారిది పర్యటన కరీంనగర్లో ఉంది. మరి బూత్ స్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయి నాయకత్వాన్ని వరకు కూడా అందరూ కూడా వెళ్ళాలని కూడా పార్టీ నిర్ణయం మేరకు వందలాది మంది కార్యకర్తలు నియోజకవర్గం తరలి వెళ్తున్నారు. ఒక నికార్సైన పార్టీ, సిద్ధాంతం మీద నడిచే పార్టీ, నాయకత్వం ఎవరున్నా ఆలోచించే కార్యకర్తలు ఉన్నారు, ఎవరున్నా సిద్ధాంతం కోసం పనిచేసే దిశగానే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మనం కూడా వారిని వారు చాలా రోజులు ఎన్ని సంవత్సరాల నుంచి కూడా భారతీయ జనతా పార్టీ కూడా అనేక రకాల కష్ట నష్టాలకు వచ్చిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ ఒక సామాన్య కార్యకర్త కూడా అవకాశం ఇచ్చింది. మరి కరీంనగర్ పార్లమెంటు పరిధనంగానే రాష్ట్రంలో కాదు మొత్తం భారతదేశం కూడా సంజయ్ బండి సంజయ్ వైపు చూస్తూ ఉంది. మరి ఆయన నాయకత్వంలో కూడా మనం పనిచేయడానికి కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం రేపు వచ్చే ఎన్నికలు ఏవైతున్నాయో లోక్సభ ఎన్నికల్లో కూడా ఈ సిద్ధాంతాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి ప్రజా వ్యతిరేకతలు కాంగ్రెస్ పార్టీ చేసిన ఏ అకృత్యాలు కానీ ఈ టీఆర్ఎస్ చేసిన గతంలో చేసిన అన్యాయాలు కూడా మనం ప్రజలకు చెప్పుకుంటూ రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో ముందుకు సాగాలి. మరొక్కసారి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా స్థానిక సన్నిధ సన్నద్ధంగా అడుగు కోరుతూ ఉన్నాం. భారత్ మాతాకి జై.